నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. ఇటీవల కర్నూలులో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో దాదాపు 20 మంది మృత్యువాత పడ్డారు. ఈ నేపథ్యంలో ఒంగోలు డిఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఒంగోలు నుండి బెంగళూరు వైపు వెళ్లే ప్రైవేటు వెహికల్స్, వాటితో పాటు ఒంగోలు మీదుగా వెళుతున్న ప్రైవేటు వెహికల్స్ను ఆపి తనిఖీ చేశారు. బస్సు వివరాలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకుని తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇదే నేపథ్యంలో ఒంగోలులో పలు ప్రైవేటు స్కూల్స్ బస్సును ఆయన పరిశీలించారు. పోలీస్ సిబ్బంది అడుగడుగున అప్రమత్తమై బస్సుల గురించి ఆరా తీశారు. చాలా జాగ్రత్తగా ఉండాలని, ప్రయాణికుల ప్రాణాల పట్ల అప్రమత్తంగా బస్సు యాజమాన్యాలు వ్యవహరించాలని ఆయన కోరారు.
నిన్న తెల్లవారుజామున మనకు కర్నూలు దగ్గర ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. బస్సు ప్రమాదం జరిగి అగ్నికి సుమారుగా 19 మంది ఆహుతి అవటం జరిగింది. దాంట్లో అందరూ నిద్రపోతున్నటువంటి సమయంలోనే వాళ్ళందరూ కూడా చనిపోవటం జరిగింది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని మన జిల్లా ఎస్పీ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు రాత్రి కూడాను మన జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలు నుంచి బయలుదేరేటటువంటి మరియు ఒంగోలు మీదుగా వెళ్తున్నటువంటి ట్రావెల్స్ బస్సెస్ అన్నిటినీ కూడాను చెక్ చేయటం జరిగింది. మేము గమనించినటువంటిది వాటిల్లో కొన్ని ఏమిటి అని అంటే ఉండాల్సినటువంటి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కొన్ని బస్సెస్లో లేకపోవటం, ఒకవేళ ఉన్నా కూడాను అది సరైనటువంటి ఆపరేట్ చేయగలిగేటటువంటి కండిషన్లో లేకపోవటం, ఒకవేళ కండిషన్ బాగున్నప్పటికీ అది ఎంటీ సిలిండర్ అయి ఉండటం, లేదు అని అంటే అన్నీ బాగున్నా ఫుల్ సిలిండర్ ఉండి కండిషన్లో ఉన్నటువంటిది ఉంటే దాన్ని ఆపరేట్ ఎలా ఆపరేట్ చేయాలన్నటువంటిది బస్సులో ఉన్నటువంటి క్రూకి అంటే సిబ్బందికి తెలియకపోవటం, ఇలాంటి రకరకాల సంఘటనలుగా ఉన్నది, రకరకాల పరిస్థితుల్లో ఉన్నది. అదీగాక కొన్ని బస్సెస్లో రాత్రి మేము గమనించింది ఎమర్జెన్సీ విండోస్ ఓపెన్ చేయటానికి ఉపయోగించేటటువంటి హ్యామర్స్ కూడాను అవి కొన్ని బస్సెస్లో లేకుండా ఉండటం జరిగింది. ఇలాంటి వాటన్నిటినీ కూడాను రాత్రి మేము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి కూడా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళందరి మీద కొంతమంది మీద కేసులు పెట్టడం జరిగింది. అట్లానే ఈరోజు మరలా ఎస్పీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు స్కూల్ బస్సెస్ కూడా అన్నిటినీ ఒకసారి వెరిఫై చేద్దాము, వాటి సేఫ్టీ కండిషన్స్ ఎలా ఉన్నాయి అన్నటువంటి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు ఈవినింగ్ ఒంగోలు టౌన్లోను మరియు నైబరింగ్ ఏరియాస్లో అన్నింటిలో కూడాను స్కూల్ బస్సెస్ ఇన్స్పెక్షన్ చేయటం జరుగుతుంది ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ తోటి కూడా కలిపి. ఇప్పుడు మీరు కూడా గమనించారు, కొన్ని బస్సెస్లో సిలిండర్స్ లేవు, కొన్ని బస్సెస్లో ఎమర్జెన్సీ ఎగ్జిట్ అది సరైనటువంటి ఓపెన్ చేయటానికి చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితి, అది కండిషన్స్లో లేకపోవటం. కొన్ని కొన్ని బస్సెస్లో ఇప్పుడు మనం ఆగినటువంటి బస్సులో అట్లాగైతే ఇది సిలిండర్ కూడా లేదు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళందరి మీద కూడాను కేసులు బుక్ చేయటం జరుగుతుంది. అందరూ కూడాను అంటే ఇది పనిష్మెంట్ అని చెప్పేసి అనుకోవద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. ఇది మన కర్నూలులో జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన మనకు మన జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కూడాను ఎక్కడా జరగకుండా ఉండాలన్నటువంటి ఆ సదుద్దేశం చొప్పునే మేము ఈ ఆపరేషన్ కూడాను కండక్ట్ చేయటం జరుగుతుంది. స్కూల్ యాజమాన్యాలు కూడాను మేము ఇచ్చినటువంటి యొక్క సూచనలు పాటించాలని, కొన్ని సందర్భాల్లో డ్రైవర్ కూడాను ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఆపరేట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో దాన్ని ఆపరేట్ చేయగలిగేటటువంటి పరిస్థితి స్కూల్ ఎట్లా చేయొచ్చు అన్నటువంటిది పిల్లలకు కూడాను అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అది పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి మేము కూడాను ఫైర్ సర్వీస్ వాళ్ళ యొక్క సర్వీస్ తీసుకొని ఈ పిల్లలకు కూడా ఇదంతా ఎలా చేయాలన్నది కూడా నేర్పిస్తాము. కర్నూలులో జరిగినటువంటి దురదృష్టకర సంఘటన మరలా ఎక్కడా జరగకూడదని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. అందరూ
అయిపోయినా చెకింగ్ చేయడం.